హలో హాయ్ అండి, welcome to Subbu World. ఇప్పుడు మనము కొత్తిమీర పచ్చడి చేసుకుందాము, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని అది కొంచెం కాగాక కొత్తిమీర వేసుకుంటున్నాను. ఒక కట్ట ఇది క్లీన్ చేసుకొని వేసుకున్నాను. ఇది కొంచెం వేగాక ఒక చిన్న బౌలెడు టమాటా వేసుకుంటున్నాను. ఇది కొంచెం సేపు వేగాక ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇది కలుపుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ ఉడికాక కొంచెం చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు ఇది వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా ఒక టెన్ మినిట్స్ వరకు వాటర్ పోయే వరకు ఉడకనిచ్చి ఇప్పుడు ఇది ఉడికిందో లేదో చూద్దాం. ఉడికింది. ఇదంతా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇదంతా ఒక ప్లేట్లో తీసుకున్నాక ఇది చల్లారేలోపు ఎండుమిర్చిని వేయించుకుందాం. ఈ ఎండుమిర్చి వేయించుకున్నాక ఇవి ఇంట్లోయే, అంటే మన ఇంట్లో వచ్చినప్పుడు పండు పడతాయి కదా, అవి ఆ ఎండుమిర్చి అవి వేయించుకొని పక్క పెట్టుకున్నాక ఇది ఆయిల్ కాయేంతలో పోపుకి ఆయిల్ కాయేంతలోపు ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టేసుకుందాం. కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇది కొంచెం బరక బరక పట్టుకున్నాక ఈ ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకున్నాక కొంచెం కరివేపాకు, ఒకటి ఎండుమిర్చి, ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, అది కొంచెం వేగాక కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్నంత ఈ బౌల్లోకి మార్చుకుందాం. బౌల్లో వేసుకున్నాక ఆ పోపు అంతా ఈ ఇందులో వేసేద్దాం. చాలా చాలా బాగుంది, చాలా యమ్మీగా ఉంది కూడా. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. Subscribe to my YouTube channel Subbu World. Please subscribe to.